మీ అందరికీ గో ఆధారిత రైతుల దగ్గర ప్రతి వస్తువు కొని అంబటి శివప్రసాద్ గారు ఈ బాధ్యతలన్నీ ఆయన తీసుకున్నారు. రెండింటికి భోజనం కరెక్ట్గా 45 నిమిషాలు. చెప్పులు విడిసి భోజనం చేయాలి. ఇక్కడే కాదు, ఎప్పుడు చెప్పులతో భోజనం చేయకూడదు. 3 గంటలకి డాక్టర్ విజయ్ కుమార్ శర్మ గారు మన మధ్యన ఉన్నారు. ఆయన ఎన్నో మూగజీవాలకు ప్రాణం పోశారు. నాకు డాక్టర్ శివరాం గారి ద్వారా తిరుమల తిరుపతి దేవస్థానంలో సేవలు చేయటానికి ఆయన మిత్రులందరూ, డాక్టర్లందరూ కలిసి ఎన్నో రోజులు అక్కడ స్క్రీనింగ్ చేశారు ఆవులకి. ఆయన స్పీచ్ మీరు వినాలని కోరుకుంటున్నాం. అయ్యా, మీరు భోజనం తర్వాత సమయం ఇవ్వాలి. అలాగే డాక్టర్ సురేష్ గారు, మీరు కూడా మీ అనుభవాలని, మీ ఆలోచనల్ని ఇక్కడున్న ఈ రైతులకి, భవిష్యత్తులో గోపాలన చేసే వాళ్ళకి మీ మాటలు, మీ అనుభవాలు అవసరం. Subhash Palekar Krushi వ్యవసాయ విధానంలో మీరందరూ కనీసం ఒక 400 గజాల భూమిని బహువార్షిక పంటలతో నింపాలి. ఆ భూమిలో మళ్ళీ దున్నటం, ఆ పంట వ్యర్థాలని తగలబెడతాం అనేది ఏది ఉండదు. ఈ 5 దొంతర్ల పంటలో మీకు కావాల్సినవి 3 పూట్ల తినగా, ఎవరైనా ఒక ఎకరం చేద్దాం అనుకుని వస్తే, 400 గజాలు కాకుండా ఎకరం చేద్దామని వస్తే అక్షరాల 3 లక్షల రూపాయల ఆదాయాన్ని నేను ఎకరంలో చూపిస్తా. ఈ సిద్ధాంతాన్ని నమ్మి ఎవరైనా చేసి నష్టపోతే ఆ నష్టపోయిన డబ్బులు సభాముఖంగా మీకు నేను చెల్లిస్తా. ఒకవేళ 2,50,000 వచ్చింది, 50,000 నేను ఇస్తా. అంత ధైర్యంగా నేను చెప్తున్నా. ఈ మాటలు ఆల్రెడీ 4 సంవత్సరాలు పైగా పరిశోధన చేసి ఇప్పుడు ఒక ఎకరాన్ని నేను కూడా మాగాణుల్ని, మనకి మాగాణుల గురించి చాలా బాగా చెప్పుకున్నాం, చదువుకున్నాం, కవులు పాటలు రాశారు, సినిమాలో చూపించారు. మాగాణులు మానవ నిర్మితాలు, ఇవి భయంకరమైన భూములు, ఇవే మన కొంపలు ముంచినాయి.
మాగాణులు మంచిది కాదు. మాగాణులు మనిషి నిర్మాణం చేసినవి, ప్రకృతి నిర్మాణం చేసినవి కాదు. దీన్ని తిరిగి రాయాలి మనమందరం. ఒకప్పుడు గోదావరి జిల్లాలు ఆంధ్రప్రదేశ్కి అన్నం పెట్టిన గిన్నెలవి. అలాంటి భూముల్ని సర్వనాశనం చేసుకున్నాం చెరువుల రూపంలో. అవునా? చేపల చెరువులు, రొయ్యల చెరువులు, ఎన్ని తరాలు ఈ భూమి మీద బతికినాయి. అలాంటివి ఆ మట్టిని మనం పాడు చేసి రంగు కాగితాల కోసం, ఎవరో రుచి కోసం మన భూమిని పాడు చేసుకుని వదిలిపెట్టేశాం. తాగుతాకి నీళ్ళు లేని గ్రామాలు అనేక ఉన్నాయి వాళ్ళ తూర్పు గోదావరి, పశ్చిమ గోదావరి జిల్లాల్లో. కనపడతాకి నీళ్లు కనపడుతున్నాయి, తాగే యోగ్యత లేవు. ఇలాంటి పరిస్థితుల్లో మనం ఉన్నాం. రెండో పంట వరి పంట పండిస్తున్నాం. ఈ రెండూ కూడా ప్రమాదకరమే. వరిని మీరు వ్యవసాయం కింద చేయమాకండి. వరి అంటే వ్యవసాయం ఒకటే అనుకుంటున్నారు. వరి మీ ఇంటి అవసరాలకు మాత్రమే పండించండి. దయచేసి మళ్ళీ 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 చెప్తున్నా, అమ్ముకుంటాకి వరిని పండించొద్దు. మీ కుటుంబ అవసరాలకి ఎంత కావాలో అంతే పండించండి. డబ్బు సంపాదించటానికి ఎప్పటికీ సాధ్యం కాని పంట ఏదైనా ఉందంటే అది వరి పంటే. కానీ వ్యసనంగా చేస్తున్నారు. వరిలో 50,000 రూపాయలు ఎవరికైనా వస్తాయా చెప్పండి? ఎవరైనా చేతులు ఎత్తండి. 50,000 రూపాయలు ఎకరంలో 50,000 సంపాదించిన వాళ్ళు ఉన్నారా? రెండు పంటలు కలిపి ఖరీఫ్ రబీ రెండో పంట పైరు వేసిన అన్ని ఖర్చులు పోను 50,000 రూపాయలు వరి చేసేవాళ్ళు ఎంతమంది ఉన్నారు ఇక్కడ? చేతులు ఎత్తండి. ఇంతమంది ఉన్నా కూడా 50,000 రూపాయలు ఎవరు చూడలేదు. మరి దాన్నే పట్టుకుని ఎన్నాళ్ళు ఆ మోస పద్ధతిలో మీరు వ్యవసాయం చేస్తారు? ఇది విధ్వంసం, వ్యవసాయం కాదు. చూడాలి, తిరగాలి, అధ్యయనం చేయాలి. ఒక్క పావు ఎకరమో కనీసం 400 గజాలు భూమిని, మీకున్న భూమిని, మాగాణి భూమిని నీళ్ళల్లో నానబెట్టి నానబెట్టి ఇన్ని సంవత్సరాలు చేశాము. దాన్ని ఎత్తు లేపండి, ఊపిరి పీల్చుకుంటుంది. మెట్ట భూమిని తయారు చేయండి. ఒక్కసారి మీరు గమనించండి, ఈ భూమి మీద మన ప్రాంతంలో ప్రతిరోజు సూర్యుడు దర్శనమిస్తాడా మనకి? సూర్యుడు దయతోనేగా మనం బతికేది కదా. మరి అదే భూమి మీద సూర్యుడి దయ వల్ల ఏ పంటైనా వస్తున్నప్పుడు నీళ్ళలో నానబెట్టి ఇంత లోతు నీళ్ళల్లో వరినే పండిస్తా, ఆ పండించిన పంటని నేను కార్యక్రమానికి వస్తుంటే ఆ జాతీయ రహదారి మీద ధాన్యం రాసులు పోసి ప్లాస్టిక్ కవర్లు కప్పారు. ఒక 6-7 బండ్ల మీద కనిపించారు యువకులు, మోటార్ సైకిల్ మీద. వాళ్ళ వెనకాల ఇన్ని ప్లాస్టిక్ కవర్లు ఉన్నాయి, అమ్ముకుంటాకి వాళ్ళు వస్తున్నారు. అంటే చూడండి, ఒక వస్తువు కోసం ఒక కంపెనీ వాడు తయారు చేసినవి, దాని ఉపాధి కోసం ఒక 5-6 బైకుల మీద ఈ ప్లాస్టిక్ కవర్లు అమ్ముకుంటా ఆ రైతు ఆ రోడ్డు మీదకి నీళ్ళు వస్తాయి, కింద నుంచి తడుస్తుంది, పైనుంచి కప్పాలి, ఇన్ని బాధలు మానసికంగా ఘర్షణ పడతా తీరా చూస్తే సంపాదించేది ఏమీ లేదు అక్కడ. మీలో ఎవరైనా పట్టుదల ఉంటే క్షేత్ర దర్శనానికి మొన్న భారతదేశంలో అన్ని రాష్ట్రాల నుంచి 1000 మందిని నాసిక్ తీసుకువెళ్ళారు. అక్కడ హితేష్ పటేల్ అని ఒక రైతు ఉన్నాడు. అతను కచ్చి నుంచి వచ్చి గుజరాత్ నుంచి నాసిక్లో సెటిల్ అయ్యాడు. నేను ఇప్పటికి 2 సార్లు ఆయన పొలం వెళ్ళొచ్చాను, పాలేకర్ గారు తీసుకువెళ్ళారు. దీన్ని ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో గత సంవత్సరం నుంచి ప్రతి జిల్లాలో పర్యటన చేసి ఆయన పొలం చూడటానికి రమ్మని ఇలా పిలుపునిస్తే తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ నుంచి నేను ఒక్కడే 600 మంది రైతులను తీసుకువెళ్ళా. బయట రాష్ట్రాల నుంచి అన్ని రాష్ట్రాలు కలిపి 400 మంది మాత్రమే వచ్చారు. అంటే ఒక మనిషి ఈ పని చేస్తే మంచిది అంటే నమ్మి ఆ సిద్ధాంతాన్ని చూడటానికి అక్కడికి వచ్చారు కదా 600 మంది. వాళ్ళందరూ ఆశ్చర్యపోతున్నారు, వేరే రాష్ట్రాలు ఇంత అవేర్నెస్ మీకు ఎలా వచ్చింది అని. పాలేకర్ గారు ఒక దశలో ఆ 1000లో 600 మంది తెలుగు వాళ్ళు అనగానే క్లాత్ బ్యాగ్ కూడా తెలుగులో ప్రింట్ చేయాలని ఆలోచన చేశారు, మనకి సపోర్ట్గా ఉంటాకి వాళ్ళకి ఇచ్చే బ్యాగ్లు. అంటే ఈ చైతన్యం అంతా మీలో ఉంది, దీన్ని తట్టి లేపేవాడు కావాలి. జిల్లాల వారీగా మీలో ఒకరు ఒక పాలేకర్ గారి అవతారం మీరే ఎత్తాలి. దీనికి సబ్జెక్ట్ అంతగా తెలియాలని ఏమి లేదు, మోటివేషన్ చేస్తే చాలు. ఎక్కడికి తీసుకెళ్ళాలి మన రాష్ట్రంలో అనేది నేనే మీకు నెంబర్లు ఇస్తాను. ఒక్కసారి చూసొస్తే మనకి అదే భూమి ఉంది, అదే వర్షపాతం ఉంది, అదే మట్టి ఉంది. వాళ్ళు అలా ఎందుకున్నారు, మనం ఇలా ఎందుకున్నాం అనేది చూస్తేనే కదా. బావిలో కప్పులాగుండి ఇదే మన ప్రపంచం, ఇదే మన వ్యవసాయం అనుకుంటున్నాం. బయటికి రండి, బయట చూడండి. ఇలా కిందటి సంవత్సరం ఇంకా జూను 5వ తేదీన, రేపు జూన్ 5 వస్తే సంవత్సరం, ఆయన పేరు రాజవర్ధన్ రెడ్డి. ఆయన ఒక స్కూల్ నిర్వహిస్తున్నాడు కొత్తకోటలో, పాలమూరు జిల్లా. ఆయనకు ఒక పెద్ద వ్యాపారి, పెట్రోల్ బంకులు ఉన్నాయి నేషనల్ హైవే మీద. ఆయన 5 దొంతల పంట మార్కింగ్ చేసి వచ్చాను, 2 ఎకరాలు, జూన్ 5న 1 year అవుతుంది. మీరు వెళ్ళి చూసి ఆయనతో మాట్లాడరండి, ఎంత సంపాదిస్తున్నాడు ఆయన. ఒక్క సంవత్సరంలో 3 టన్నుల పసుపు వచ్చింది ఎకరంలో ఆయనకి, ఇంటర్ క్రాప్లో. నేను వారం రోజుల క్రితం కూడా వెళ్ళి వచ్చి చూసి వచ్చాను. ఆయన ఈ సంవత్సరం అనుభవంలో ప్రతి వారం 20 నుంచి 25 మందికి ట్రైనింగ్ ఇస్తాం మొదలుపెట్టేశాడు యువ రైతులకి. అలా సమయం ఇవ్వటం ఎంత గొప్ప విషయం అండి. అంత బిజినెస్ ఉండి అంత ఉండి కూడా దీన్ని ఆస్వాదిస్తున్నాడు, చెప్పాలనేది బాధ్యతగా చేస్తున్నాడు. అది చూస్తే నమ్ముతారు, చూడకపోతే ఎప్పటికీ నమ్మరు మీరు. వరిలో వాడే నీటిలో 3% నుంచి 5% నీరే దీనికి కావాల్సింది. వరిలో లెక్కలు కడితే ఎంత నీరు వాడుతున్నారో ఎంత లోతు పెట్టి దాంట్లో వాడేది 3 నుంచి 5% నీరే. భూగర్భ జలాల మీద ఒత్తిడి పడదు. ఇంత నీరు వాడి ఇంత సంపాదిస్తున్నాం వరిలో. ఇప్పుడు వరిలో మనం ఈ 5 ఇయర్లో ఇంత నీరు వాడి ఇంత సంపాదిస్తాం. నేను ఇంకా మీకు ఆశ్చర్యం కలిగించాలనేది కానీ మిమ్మల్ని ఆశ పెట్టాలని కానీ మాట్లాడలేదు. ఆయన 5 లక్షలు అనౌన్స్ చేస్తున్నాడు ఎకరంలో. నేను ఇంకా అలా చెప్పట్లా, 3 లక్షలే మాట్లాడుతున్నాను. ఆయన ఇంకొక మాట అన్నాడు. ఇక్కడ చూసిన వాళ్ళు ఎవరు ఉన్నారా? రాజవర్ధన్ రెడ్డి గారి పొలం మీరు చూశారు. అయ్యా మీరు ఎన్ని రోజులు ఉన్నారు అక్కడ? చెయ్యెత్తారు ఎవరు ఇక్కడ? మీటింగ్కి వెళ్ళలేదా? ఆయన ఉన్నాడా వెళ్ళినప్పుడు? ఎంత చెప్తున్నాడు ఎకరంలో వచ్చే ఆదాయం? మీకు ఏమైనా నమ్మాలనిపించిందా, చెయ్యాలనిపించిందా, ఉత్తదే అనిపించిందా? మరి మీరు మొదలు పెడుతున్నారా? ఆయన వరి పండించట్లేదు కదా, వరి గురించి ఎందుకు మాట్లాడుతున్నారు? ఏది 5 దొంతల పంట. Very good. ఒకసారి అందరూ వెరీ గుడ్. ఎక్కడ, ఏ జిల్లా ఇది?
జిల్లా జిల్లా సంతోషం. దీనికి సంబంధించిన మొక్కలు కానీ, నర్సరీ కానీ, రైతుల నెంబర్లు కానీ నేను ఇస్తాను. ధన్యవాదం.
మరిన్ని అప్డేట్స్ కోసం Back to Roots YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.